వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా నాలుగు వందల సీట్లు గెలవాలన్నది BJP టార్గెట్. ఐదు వందల నలభై మూడు మంది సభ్యులున్న లోక్సభలో నాలుగు వందల సీట్లు గెలవాలంటే మాటలా? అందుకే మిషన్ సౌత్ చేపట్టింది అధికార BJP. ఐదు దక్షిణ భారత రాష్ట్రాల్లో అత్యధిక స్థానాల్లో గెలవాలన్నది BJP ముందున్న ఏకైక లక్ష్యం. ఈ టార్గెట్ చేరుకోవటానికి రంగంలోకి దిగుతున్నారు ప్రధాని modi. ఐదు రాష్ట్రాల్లో ఐదు రోజుల పర్యటనల ద్వారా వాతావరణాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తున్నారు.
Target south B J P plan ఏంటి? ఐదు రాష్ట్రాలపై ప్రత్యేక వ్యూహం. దక్షిణ భారత్పై ప్రధాని modi ఫోకస్. టార్గెట్ సౌత్ ఐదు రాష్ట్రాల్లోని నూట ముప్పై రెండు లోక్సభ స్థానాల్లో అత్యధిక సీట్లు గెలవడమే ధ్యేయంగా ముందుకు కదులుతోంది BJP. తన లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రధాని modi నే రంగంలోకి దింపుతోంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు, మిత్రపక్షాలతో కలిపి నాలుగు వందల స్థానాలు గెలుచుకోవాలన్న లక్ష్యం పెట్టుకున్న BJP ఆ దిశగా ప్రయత్నాలను ముమ్మరం చేసింది. సౌత్ ఇండియాలోనే ఐదు రాష్ట్రాల్లో మెజారిటీ సీట్లు గెలుచుకునే వ్యూహానికి పదును పెడుతోంది. దక్షిణ భారత్లో మొత్తం నూట ముప్పై రెండు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇందులో ప్రస్తుతం BJP బలం ఇరవై తొమ్మిది స్థానాలే. వచ్చే ఎన్నికల్లో కనీసం ఎనభై స్థానాల్లో గెలవాలన్నది BJP లక్ష్యం. ఇందుకోసం BJP బలంగా ఉన్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలతో పాటు మిత్రపక్షాల సాయంతో ఏపీ, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో భారీ స్థాయిలో విజయం సాధించాలని వ్యూహాలను రచిస్తోంది. గత పదేళ్లుగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు వచ్చే ఎన్నికల తరువాత చేపట్టే అభివృద్ధి ప్రణాళికలను ప్రజలకు వివరించేందుకు ప్రయత్నిస్తోంది. అయితే దక్షిణ భారత్లో ఓటర్లను ఆకర్షించాలంటే ప్రధాని modi గ్లామర్ మాత్రమే ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఈ నెల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు వరుసగా ఐదు రోజుల పాటు ఐదు రాష్ట్రాల్లో పర్యటనలకు ప్లాన్ చేసింది. ప్రధాని రెగ్యులర్ పర్యటనలకు భిన్నంగా ఈసారి బహిరంగ సభలకు ప్లాన్ చేసింది BJP. ఐదు రోజుల పాటు ఒక్కో రోజు కనీసం రెండు నుంచి మూడు రాష్ట్రాల్లో పర్యటన ఉండేలా ప్రధాని షెడ్యూల్ ఫిక్స్ చేసింది ఆ పార్టీ. పదిహేనున తమిళనాడులో అడుగుపెట్టడం ద్వారా దక్షిణ భారత పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు ప్రధాని modi. ఆ రోజు తమిళనాడులోని సేలంతో పాటు పక్కనే ఉన్న కేరళలోని పాలక్కాడ్లో కూడా పర్యటిస్తారు ప్రధాని. అదేవిధంగా పదహారున తమిళనాడులోని కన్యాకుమారి, ఏపీలోని విశాఖపట్నం, తెలంగాణలోని జహీరాబాద్లో పర్యటిస్తారు. అంటే ఒకే రోజు మూడు రాష్ట్రాల్లో సుడిగాలి పర్యటనలు చేయడం ద్వారా మూడు రాష్ట్రాల్లోనూ తన పర్యటనపై చర్చ జరిగేలా ప్లాన్ చేశారు ప్రధాని.
ఇక పదిహేడవ తేదీన నాలుగు రాష్ట్రాల్లో ప్రధాని modi బహిరంగ సభలను ఏర్పాటు చేసింది BJP. గుంటూరు జిల్లా చిలకలూరిపేటతో పాటు మల్కాజ్గిరి, కర్ణాటకలోని షిమోగా, కేరళలోని పథనంతిట్టల్లో పర్యటించనున్నారు ప్రధాని. ఈ నాలుగు సభల్లో రెండు ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది. చిలకలూరిపేట సభలో ప్రధాని modi తో పాటు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్లు హాజరు కాబోతున్నారు. ఇలా ఈ ముగ్గురు నేతలు పదేళ్ల తరువాత తొలిసారిగా ఒకే వేదికపై కనిపించబోతున్నారు. టీడీపీ ఎన్డీఏ కూటమిలో చేరిన తరువాత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న ఈ సభకు లక్షల్లో జన సమీకరణ చేయాలని నిర్ణయించారు. ఇక నాలుగో రోజైన పద్దెనిమిదవ తేదీన బీదర్, కోయంబత్తూర్, పంతొమ్మిదిన ధార్వాడ, నాగర్ కర్నూల్లో పీఎం సభలను ఏర్పాటు చేసింది BJP. ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ సభల ద్వారా దక్షిణ భారత్పై ఫుల్ ఫోకస్ చేయాలని నిర్ణయించింది BJP. తన టార్గెట్ను చేరుకోవడానికి కర్ణాటకలో ప్రస్తుతం ఉన్న స్థానాలను నిలుపుకోవడంతో పాటు తెలంగాణలో ప్రస్తుత బలం నాలుగు నుంచి పదికి పెంచుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. అదేవిధంగా ఏపీలో టీడీపీ జనసేనతో కలిపి తాను స్వయంగా పోటీ చేయనున్న ఆరు స్థానాలను గెలుచుకోవడంతో పాటు తమిళనాడు, కేరళల్లో కూడా ఈసారి ఖాతా తెరవాలని భావిస్తోంది. ప్రస్తుతం కర్ణాటకలో BJP కి ఇరవై ఐదు మంది సభ్యులు ఉండగా తెలంగాణలో నలుగురు ఉన్నారు. ఇక వచ్చే ఎన్నికల తరువాత ఈ ఇరవై తొమ్మిది స్థానాలతో పాటు ఏపీ, తెలంగాణలో మిత్రపక్షాలతో కలిపి కనీసం ముప్పై స్థానాలను గెలుచుకోవాలనేది BJP వ్యూహం. ఇక మిగిలిన స్థానాల్లోనూ సాధ్యమైనన్ని గెలుచుకునేలా ఏ అవకాశాన్ని వదులుకోకూడదనే ఆలోచనతో పావులు కదుపుతోంది BJP. ప్రధాని modi పర్యటనలు ప్రారంభమయ్యేసరికి ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలయ్యే అవకాశం ఉండటంతో ప్రధాని సభలను విజయవంతం చేసేలా ఇప్పట్నుంచే ప్లాన్ చేస్తోంది కమలదళం.